होगा एक कुत्ता जो ये सब छाटूं। బట్టలు అయితే ఉతికేసిన తర్వాత పైకి అయితే ఎక్కేసానండి. ఇప్పుడు నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే, మార్నింగే కాబట్టి బాగా టెంపుల్స్లో సాంగ్స్ అనేది ప్లే చేస్తున్నారనమాట, దేవుని సాంగ్స్. ఆ సాంగ్స్ మనము యాడ్ చేయకూడదు, ఎందుకంటే కాపీరైట్ క్లెయిమ్ అనేది మనకి ముద్ర పడిపోయిద్ది అనమాట. అందుకని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మరీ పూర్తిగా వాయిస్ మ్యూట్లో పెట్టేస్తే బాగోదని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. చూడండి, బట్టలు అయితే ఆరేసాను బాగా చూడండి. అసలు మార్నింగ్ మార్నింగే ఫైవ్, నేను ఫైవ్కి కాదు లేచింది, ఫోర్ థర్టీకి అయితే లేచాను. ఫోర్ థర్టీకి లేచి స్పీడ్ స్పీడ్గా బట్టలు గిట్టలు అన్నీ నేను సెట్ చేసుకొని నానేసుకునేసరికి అజా అయితే ఇచ్చేశారు మస్జిద్లో. దాని తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే బట్టలు అక్కడ పాయింట్ కనిపిస్తుంది కదా, ఆ పాయింట్ అనేది ఈరోజు ఎందుకో కలర్ అనేది వదిలింది. ఈరోజు ఆ వైట్ షర్ట్ కల్లా తగిలిందనమాట, దాని యొక్క బ్లూ కలర్. మొత్తం ఎనిమిది జతలు ఈరోజు అయితే వాష్ చేసేసాను. ఇంకా నాకు పూలు వస్తున్నాయి కాబట్టి నేను ఆఫ్టర్నూన్ టైంలో ఉతుక్కోవడానికి కుదరదు, ఎందుకంటే మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత లాంగ్ వీడియో ఎడిట్ చేసుకోవాలి, దాని తర్వాత నేను షార్ట్కి రెడీ అయిపోవాలి. అదే తాత వస్తాడు వేరే ఊరు నుంచి, తాత నేను మళ్ళీ షార్ట్స్ తీస్తాం కదా. అదే అండి, ఫుల్ బిజీ లైఫ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను అయితే దిగుతున్నాను. మా చేయి చూడండి బ్రష్ చేస్తుంది. ఇది కొద్దిగా నీళ్ళు అయితే మిగిలినాయి, కలబంద చెట్టుకైతే వేసేసాను అన్నమాట. ఇంకా మనం కూడా తొందరగా రెడీ అయిపోయి ఇంకా పొలంకైతే వెళ్ళిపోవాలి. చాలా అయితే ఈరోజు నిద్ర అనేది సరిపోలే. నేను నైట్ నైన్ థర్టీకే పడుకున్నాను, అయినా కూడా నిద్ర అనేది అయితే సరిపోలేదండి నాకు. నేను ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అవుతుంది కాబట్టి ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఈరోజు బాక్స్ వేసుకుంటున్నాను అండి. మనం మార్నింగ్ ఏం తినకుండా తాగకుండా వెళ్ళి ట్వెల్వ్ వరకు అంటే కష్టము. అది కాక సన్నపూలు కాబట్టి కోయడానికి కొద్దిగా లేట్ అవుతూ ఉంది అనమాట కోసేసరికి.
ఈ బాక్స్ నేను ఇంటర్లో ఉన్నప్పుడు నేను కబడ్డీ కబడ్డీలో గెలుచుకున్న బాక్స్ అండి ఇది. ఇంటర్లో ఉన్నప్పుడు అంటే టూ టూ థౌజండ్ ఎయిటీన్లో అనమాట. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు గెలుచుకున్న ఇది. ఇది కాక ఇంకా మూడు ఉన్నాయి. ఆ మూడులో నా దగ్గర రెండు ఉన్నాయి. ఒకటి నా ఫ్రెండ్కి ఇచ్చాను, ఇంకొకటి వచ్చేసి మా సిస్టర్ దగ్గర ఉందన్నమాట. ये चौंदर को पर रखो पकड़े आगो कटो क्या अवसर नहीं ले
ಆಯ್ತು ಮತ್ತೆ.
उधर खींचो उधर ये घर में डाल ले, बाहर है तो ना कौन एक ले ले हाँ ले आती खచ్చితం से।
ఉసిరికి.
పొలంకి అయితే వచ్చేసాను. చూశారు కదా, నేను లేయడం అయితే ఫోర్కి లేచాను. నేను బట్టలు నానబెట్టి అంతా చేసేసరికి నాకు అజా ఇచ్చారనమాట. మామూలుగా ఫైవ్ ఓ క్లాక్కి అజా ఇచ్చేశారు. ఆ టైంలో నేను బట్టలు నానబెట్టి, ఆల్రెడీ మీరు వినింటారు వీడియోలో, బట్టలు నానబెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా రుద్ది ఎనిమిది జతలు ఎనిమిది జతలు నేను మామూలుగా బట్టలు ఉతికాను అన్నమాట. అందుకే ఇంకా మళ్ళీ నాకు ఇంకా ఎవ్రీడే ఇప్పుడంటే నేను పూలు కోయబట్టి ఈరోజుకి త్రీ డేస్. ఇంకా మనకి పూలు ఎక్కువ వచ్చినప్పుడు ఉంటుంది నాకు చిత్రాన్నం అన్నమాట. బట్టలు ఉతుక్కోవాలా, మన పర్సనల్ వర్క్స్ ఏమైతే ఉంటాయో అన్నీ నేనే చేసుకోవాలండి. అట్లుంటుంది ఇంకా లైఫ్ అంటే. అందుకనే బట్టలు ఎనిమిది జతలు ఉతికేసి ఫాస్ట్ ఫాస్ట్గా మనం బాక్స్ వేసుకొని నేను మళ్ళీ పూలు కోయడానికి అయితే వచ్చాను ఇక్కడికి. ఎందుకంటే నేను వెళ్ళేసరికి టూ డేస్ నుంచి నాకు ట్వెల్వ్ అవుతుందన్నమాట టైము. ఆ ట్వెల్వ్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నిన్న వాటర్ సరిగ్గా లేవు నాకు, చాలా దాహం వేసేసింది వాటర్ లేక. ఇక అది కాక మెయిన్ అన్నం అంటే ఫుడ్ ఫుడ్ ట్వెల్వ్ అవుతుంది నేను ఇంటికి వెళ్ళేసరికి. కాబట్టి ఆల్రెడీ చూస్తూ ఉంటారు మీరు వీడియోలలో.
చాలా ఆకలి వేసేస్తుంది, తట్టుకోలేకపోతున్నాను అనమాట. అందుకనే ఇంకా ఈరోజు అయితే బాక్సులు కొద్దిగా అన్నం అయితే పెట్టుకొని ఆవకాయ పప్పు అయితే వేసుకొని వచ్చేసాను. లేట్ అయినా పర్లేదు, నిదానంగానే పోవచ్చు తినేసి అని చెప్పేసి అయితే నేను వచ్చేసాను అనమాట. ఎందుకంటే చాలా ఈ ఎండలకి మనము నీళ్ళు లేక అన్నం లేక ఇంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. పూలు తెగేటే తెగేటివి ఎట్లా తెగుతాయి, ఎందుకంటే మనకి కొద్దిగా కడుపులో ఇంత అన్నం వేసుకుంటే మన బాడీలో కొద్దిగా ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. అదే కాక దీనికి తోడు ఈ పొలాలలో బరగొడ్లు వచ్చి రుద్ది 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 రుద్దిపోతున్నాయి. అసలు ఈ ఫూ కాపు అయితే ఫుల్ వచ్చేసిందండి, ఫుల్ వచ్చేసింది, మొత్తం కంకి కొట్టేసింది. నా భయం ఏంటంటే ఈ బరగొడ్ల వల్ల కొమ్మలు యాడ ఇరిగిపోతాయో ఏంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. నా కూలోళ్ళు కూడా ఇక చూసుకోవాలి, ఎందుకంటే కాపు అయితే ఫుల్గా వచ్చేసింది అనమాట మనకి. కరెక్ట్గా ఒక ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్లో ఇంక మొత్తం మన మన పొలంలో ఇంకా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అట్లుంది ఇంకా. ఓకేనా, సూర్యుడు వచ్చేసిండు అన్నమాట. చూసారు కదా, కంకి ఫుల్ కొట్టేసింది కంకి. ఎందుకంటే నా కష్టం కూడా అట్లనే ఉందండి, నేను చేసే కష్టం కూడా అట్లనే ఉంది దీనికి, మామూలుగా లేదు. తొందరగా రావాలి రావాలి రావాలని చెప్పేసి నేను ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు. ఈ కొమ్మలు ఈ బరగొడ్లు వచ్చి ఇవి రుద్దిపోవడం వల్ల ఏంటంటే ఈ కొమ్మలు కంకి వచ్చాయి కదా, ఈ కంకి చూస్తూ చూ కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. ఈ కంకి వచ్చిన కొమ్మలు ఏమైపోతాయంటే ఇరిగిపోతాయి. అవి ఏంటంటే సరిగ్గా తినిపోవు, తినేటివి తినిపోకోకుండా రుద్ది కొమ్మల్ని ఇరగొట్టి పోతాయన్నమాట. ఇవల్ల చూడండి మొత్తం కంకినే ఇది. ఇవల్ల ఇరిగిపోతే ఇంకా అయిపోయా, నేను మందు ఎన్నిసార్లు వేసానో వల్ల వేస్ట్ అయిపోతుంది అన్నమాట అది. సో లేట్ లేట్ అయితే చేయకుండా మనము పూలు అయితే కోసేసుకుందాము, ఎందుకంటే ఇప్పుడే మనకి సూర్యుడు వచ్చేస్తున్నాడు. టైం వచ్చేసి ఎనిమిది ఇరవై ఐదు. ఇవి మన పొలంలోటివండి. సేరయ్యి ముప్పై ఐదు పాయింట్లు ఎక్కువ ఈరోజు గుత్తకు తీసుకున్న పొలంలో. ఆహా, అది బండి అయితే ఈరోజు నేను మన పొలం దగ్గరగా తీసుకొని వచ్చానన్నమాట. ఎందుకంటే అక్కడ నేను వెళ్ళేసరికి పన్నెండు అవుతుంది, ఫుల్ ఎండ కాబట్టి ఆ టైంకి ఇక్కడికి వచ్చి తీసుకొని వచ్చేసాను. ఇప్పుడైతే నేనైతే ఇంకా అన్నం ఆకలి అవుతుందని చెప్పేసి నైన్ థర్టీ అయింది అప్పటికి టైము. నైన్ థర్టీ దగ్గర దగ్గర టెన్ అవుతుందండి. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి తీసుకున్న బాక్స్ అయితే బ్యాగ్ నుంచి బయటకు అయితే తీసేసాను. తీసుకున్న తర్వాత ఒక ప్లేస్ అంటే నేను ఎప్పుడూ ఆ ప్లేస్ దగ్గరే తింటాను అనమాట, మామిడి చెట్టు దగ్గర. మా నాన్న ఏమో బాటిల్ బ్యాగ్ నుంచి కింద వేసి పెట్టిండు, ఎందుకంటే చల్లగా ఉండాలి నీళ్ళు. ఇంకా దాని తర్వాత నేను ఇంకా చూసి కాళ్ళు కడుక్కొని చేతులు కడుక్కొని ఇంకా తినేకైతే కూర్చుంటున్నాను. ఎందుకంటే చాలా మనం అన్నం లేకోకుండా ఉండలేమన్నమాట. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులైతే మనం అట్లాగే అడ్జస్ట్ అయిపోయి చేస్తామండి. ఇంకా చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు కూడా బాక్స్ లేకోకుండా అన్నం లేకోకుండా ఉండాలంటే. సో నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఎర్రపప్పు అన్నము ఆవకాయ బాగా కలిపి ఒక్కొక్క ముద్ద పెట్టుకొని తింటూ ఉంటే మామూలుగా లేదనమాట. చూడండి, నాకు నా ఫేవరెట్ అండి ఎర్రపప్పు అయితే నా చా నా ఫేవరెట్. ఇంకా ఫస్ట్ ముద్ద అయితే నేను పొలంలో ఉన్న పిచ్చుకలకి కాకులకి అట్లా వేసేస్తాను అన్నమాట. బాగా కలిపిన తర్వాత మనం ఉత్తన్నం వేస్తే అవి తినవన్నమాట, పిచ్చుకలు కానీ కాకులు కానీ. కలిపి అయితే మనం కలిపి వేసిన తర్వాత తింటాయి. దాని తర్వాత ఇంకా ఒక ఆవకాయ ముక్క వేసుకొని ఒక ఒక పట్టు పట్టడమే అన్నమాట. చూడండి, అప్పటికే నాకు ఆకలి చాలా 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 అవుతుంది. దగ్గర దగ్గర టెన్ కావచ్చింది, పది నిమిషాలు తక్కువ టెన్కి. ఎర్రపప్పు ఆవకాయ ముక్క అన్నము కలుపుకొని తింటా ఉంటే మామూలుగా లేదు. ఎందుకంటే పొలాలలో మనం ఎంత అన్నం తిన్నా కూడా అది అదొక లెవెల్, అదొక ఫీల్ అండి. ఎంత తింటున్నా కూడా తినాలనిపిస్తూనే ఉంటుంది, వద్దు అని అయితే అనిపించదు. నేను నిన్న పట్టుకొని పెట్టుకున్నాను అనమాట ఆ వాటర్ బాటిల్లో, అది ఈరోజు అయిపోయింది అన్నమాట. ఇప్పుడు లాస్ట్కి అయితే వచ్చేసింది ఇంకా తినడము. ఇంకా కొద్దిగా ఉందన్నమాట, ఒక రెండు మూడు ముద్దలు ఉంది. తినేసి ఇంకా కొన్ని పూలు ఉన్నాయి, అవి కోసుకొని ఇంటికి వెళ్ళిపోయేది అన్నమాట. సో మామూలుగా లేదు టేస్ట్ అయితే, ఎర్రపప్పు అన్నము ఆవకాయ. ఇంకా నెయ్యి లేదు, నెయ్యి కానీ ఉంటే సూపర్ ఉండేది. ఇంకా నాకు ఇంటి దగ్గర అయినా కానీ పొలంలో అయినా కానీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోక తప్పట్లేదు. ఎందుకంటే పొలంలో సాంగ్స్ అనేటివి వస్తూ ఉన్నాయన్నమాట బ్యాక్గ్రౌండ్లో. మొక్కజొన్నకి అది మైక్ సెట్ చేశారు, పిచ్చుకలు, కాకులు, కోతులు అట్లాంటివి రాకోకుండా. ఇంకా కాబట్టి కొద్దిగా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోవాల్సి వస్తుంది. వాటర్ బాటిల్ అప్పటికే నేను రెండు వాటర్ బాటిల్ తాగేసాను అన్నం తినేటప్పుడే. ఇంకా మళ్ళీ పట్టుకొని వాటర్ బాటిల్, మావి బోర్ నీళ్ళ మా బోర్ నీళ్ళు అన్నమాట అవి. ఇంకా మా నాన్న వచ్చేసి కొద్దిగా వాటర్ వదిలాడు. ఇంకా మందు అయితే చల్లుతున్నాడు చూడండి. ఇంకా నేను మాత్రమే ఇంకా ఇంకా కొన్ని పూలు ఉంటే నేను పోతూ ఉన్నాను కోసుకొని ఇంటికి వెళ్ళిపోదాం ఫాస్ట్గాని. అప్పటికే నాకు టెన్ ఫిఫ్టీన్ అయిందండి టైము, కానీ చాలా ఫాస్ట్గా కోసా. పూలు అయితే కోయడం అయిపోయింది. టైం అయితే కరెక్ట్ పన్నెండు పన్నెండు నిన్న పన్నెండు ఆరు కల్లా నేను ఇంటికాడ ఉండినా. ఈరోజు బట్టలు ఉతికి వచ్చాను కాబట్టి కొద్దిగా లేట్. ఆయన కూడా మేలే, బట్టలు ఉతికి నేను వచ్చేసరికి కొద్దిగా ఆరున్నర అట్లా అయింది. కానీ స్పీడ్ స్పీడ్గా కోసిన ఈరోజు అయితే బాగా. అమ్మా ఈరోజు అన్నం తెచ్చుకొని చాలా మంచి పని అయిందండి. అన్నం కానీ లేకపోయింటే ఈ పాటికి దూల తీరిపోయేది. అన్నము ఈ బాటిల్ ఈ బాటిల్ కొద్దిగా ఉంది. ఈ బాటిల్తో టూ టైమ్స్ తాగిన వాటర్, చిన్న బాటిల్తో టూ టైమ్స్, ఈ బాటిల్ కొద్దిగా ఉంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కువగా వాటరే ఎక్కువగా. కానీ ఎంత వాటర్ తాగినా కూడా అన్నం అనేది తినాలి ఖచ్చితంగా. నేనైతే అన్నానికి ఆగలేను, నా వల్ల కాదు. అన్నం అస్సలు ఉండలేను కూడా అన్నానికి. కాటా వేసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం. మా నాన్న జాజి పూల చెట్లకి వాటర్ అయితే పెడుతున్నాడు. అమ్మ బాబోయ్, కరెక్ట్ నాలుగున్నర ఈరోజు కూడా. చూసారు కదా, నాలుగున్నర.
మా నాన్న అయితే జాజిపూల చెట్లకి ఈరోజు మందేస్తున్నాడు, నీళ్ళు కడతా కడతా. పొద్దున్నుంచి ఇప్పటి వరకు మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు నా వర్క్. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కొద్దిగా టీ తాగేసి ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ మనం షార్ట్స్కి అయితే రెడీ అయిపోవాలి. ఈరోజు వెన్స్డే, అది కాక బుధవారము సంత కాబట్టి ఈరోజు తాత కూడా తొందరగా వచ్చేస్తాడు. మళ్ళీ ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో పెట్టి మళ్ళీ నేను ఛార్జింగ్ పెట్టుకోవాలా, ప్రతి ఒక్కటి చూసుకోవాలి, ఇంకా ఏ టు జెడ్ చూసుకోవాలి. ఎన్ని రోజులు అంటే ఫ్రీగా ఉండి నేను పొలంలో అంతగా పూలు కూడా వచ్చేటివి కావు. ఇప్పుడు పూలు వస్తాయి, ఇంకా పూలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇంకా నాకు హెవీ వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. కానీ తప్పదు, ఫ్యూచర్ కోసం తప్పదు అన్నమాట. చూద్దాం. ఓకేనా? నా వీడియోస్ కానీ మంచిగా మీకు అనిపించినట్లయితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, ఓకేనా? కామెంట్ చేయండి ఎట్లున్నాయి అనేది, ఓకేనా? మీ సపోర్ట్ ఇప్పుడు మాకు చాలా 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 అవసరము. సరే అండి, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అన్నమాట. బాయ్.